ఐటీసీ ఆఫీషియల్ బిల్డింగ్ నుంచి మహిళా పోలీస్ స్టేషన్ వరకు జస్ట్ ఒక టర్నింగ్, 500 మీటర్ల టర్నింగ్ లో 3 డంపింగ్ మిల్లు, డంపింగ్ యార్డుల లాగా ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఎంత బాధాకరం అంటే దానికి మ్యాట్లు ఏదో ఏర్పాటు చేశారు, ఆ మ్యాట్లు పక్కనే వేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా మనం గౌరవ ఎంపీ గారితో సహా మీటింగ్ పెట్టుకున్నప్పుడు కూడా నేను చెప్పడం జరిగింది, మ్యాట్లు తీయకపోగా అవి అక్కడే అలాగే ఉంటున్నాయి. మరి ట్రాక్టర్లు ఏర్పాటు చేస్తే ఏ ట్రాక్టర్ ఎందుకు ఎత్తట్లేదు వాటిని? ఒక ప్రధాన రహదారి, అనేక మంది సిబ్బంది నడుస్తున్న పరిస్థితుల్లో ఆఫీసర్లు, జడ్జిలు, ఇలాగ ఎస్పీ బంగ్లాలు, ఇలాంటి మేజర్ రోడ్లోనే ఇలాంటి పరిస్థితి ఉంటే, మెయిన్ రోడ్డులోనే ఇలాంటి పరిస్థితి ఉంటే, ఇక ఇంటర్నల్ రోడ్స్ గురించి అక్కడ ప్రజలు అనుభవిస్తున్న బాధ గురించి మనం చెప్పుకోవాల్సిన పనే లేదు అధ్యక్ష. అది ఇంకా దారుణమైన విషయంగా ఈ రోజు ఉంది. సో ఇలాంటి సమస్యలతో ఎట్టి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళలేము అధ్యక్ష. మరి మనల్ని కించపరచడం కోసమా, మాట వినకూడదు అనే పరిస్థితి, గవర్నమెంట్ మీద బ్యాడ్ తీసుకురావాలనే ఒక సంకల్పమా, నాకు అర్థం కావట్లేదు. బేసిక్ ఇష్యూస్ మీద మనం ఒక సొల్యూషన్ తెచ్చుకోలేకపోతే ఇంకా చాలా సమస్యల మీద ఎప్పుడు పోరాడతామో నాకు తెలియట్లేదు అధ్యక్ష. నేను ఒక ఆన్సర్ రిటర్న్ రూపంలో కావాలి అని అడిగితేనే నాకు మొన్న వచ్చింది అధ్యక్ష ఆన్సర్. అంటే ఇలాగ పరిస్థితి సిస్టమ్ పనిచేస్తే నేను ఎప్పుడు దీనికి ఆన్సర్స్ రెడీ చేసుకొని మళ్ళీ మీరు ఈ ఆన్సర్స్ నాకు సాటిస్ఫాక్టరీగా లేకపోతే మిమ్మల్ని అప్రోచ్ అయ్యే టైం కూడా ఇవ్వకుండా నాకు మీరు ఆన్సర్స్ ఇస్తే ఏం చేయాలో చెప్పాలి, మీరే నాకు ఆన్సర్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. ఎనీథింగ్ ఇక్కడ డిస్కస్ చేసేవన్నీ రిటర్న్ రూపంలో నాకు మళ్ళీ నేను చెప్తున్నాను, గత కౌన్సిల్లో కూడా నేను మీకు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు కూడా నేను మిమ్మల్ని కోరుతున్నాను, మేము అడిగిన ప్రతి ప్రశ్నకి రిటర్న్ రూపంలో మాకు ఆన్సర్స్ రావాలి అధ్యక్ష. ఆ రిటర్న్ రూపంలో డేట్లు వారీగా రావాలి అధ్యక్ష. ఆ డేట్లు ఫెయిల్ అయినప్పుడు కూడా మళ్ళీ మాకు జవాబు రావాలి అధ్యక్ష. మేం పదే పదే కార్పొరేషన్ చుట్టూ లేదంటే కమిషనర్ గారి చుట్టూ ఆన్సర్ రాలేదని తిరగడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. గవర్నమెంట్ మీద చాలా బ్యాడ్ వస్తుంది. ఇంత సిస్టమాటిక్ గా ప్రతినిత్యం పనిచేస్తున్నప్పటికీ కూడా చిన్న చిన్న విషయాలు కూడా మేము పరిష్కారం చూపలేకపోతే ప్రజలు మమ్మల్ని ఆమోదించరు అధ్యక్ష. ఇది మీరు దయచేసి అర్థం చేసుకొని సదరు డిపార్ట్మెంట్ వాళ్ళని హెచ్చరిస్తారా, ముందుకు నడిపిస్తారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
మీ సూచనలు కూడా చెప్పండి, ఎట్లా చేస్తే బాగుంటుంది.
అధ్యక్ష, ఇప్పుడు నేను ఆ బిల్డింగ్ ఇవాళే పడగొట్టండి అధ్యక్ష. మీరు ఆదేశించినా కూడా ఎందుకు అది మేజర్ రోడ్ లో ఉన్నా కూడా వారు ఎందుకు దానికి చర్య తీసుకోలేదు అధ్యక్ష?
చూడండి సిపి గారు, 22 డివిజన్లో
21వ డివిజన్ అధ్యక్ష. ఆ 21వ డివిజన్ మొత్తం కూడా కార్పొరేషన్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి, అన్ని కూడా ఎంక్రోచ్మెంట్ కి గురైన పరిస్థితి అధ్యక్ష.
21వ డివిజన్లో రోడ్డుకు అడ్డంగా కట్టి ఆల్రెడీ ఆ రోజున కమిషనర్ గారు మేము వెళ్ళినప్పుడు చెప్పాం, అది ఎట్లా కడుతున్నారు, అది ఇమీడియట్గా డిమాలిష్ చెప్పండి. నెక్స్ట్ ఇంక చెప్పండి.
ఏదైనా గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు డేటా సేకరించడానికి హౌస్ హోల్డ్ ఫీల్డ్ లోకి వెళ్ళినప్పుడు మిగతా వాళ్ళు ఎంతమంది వెళ్ళినా కనీసం ఒక్కరైనా, అందరూ పని ఉండి బయటికి వెళ్ళినప్పటికి కూడా ఒక్కరైనా కనీసం అక్కడ సెక్రటేరియట్ లో ఎప్పుడు కూడా క్లోజ్ కాకుండా ఆల్టర్నేటివ్ అయినా సరే ఉండి వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్పి పని చేయడం కోసము అలాగా.
ఆ ఒక్కరు వాచ్, ఒక్క నిమిషం సార్, ఆ ఒక్కరు లేదండి, కాదు సార్, ఆ ఒక్కరు వాచ్మెన్ డ్యూటీ తప్ప, అంటే మేము ఉన్నాము డోర్స్ క్లోజ్ చేయకూడదని మాకు ఇన్స్ట్రక్షన్ వచ్చింది కాబట్టి మేము డోర్స్ క్లోజ్ చేయమని చెప్పి ఒక వాచ్మెన్ డ్యూటీ తప్ప is no way responsible.
అలాగే ఉండమని చెప్పాం మేడం. అంటే మిగతా 9 మంది వద్దని కాదు.
వచ్చిన వాళ్ళని మాకు తెలీదు, పలానా టౌన్ ప్లానర్ లేరు, పలానా సర్వేయర్ లేరు, పలానా మన కమ్యూనిటీస్ వాళ్ళు లేరు, ఇలా చెప్పి పంపించడమే తప్ప they are not responsible. అసలు నోట్ కూడా చేసుకోరు వాళ్ళు. ఒక పలానా వ్యక్తి వచ్చినప్పుడు వాళ్ళ సమస్య ఏంటి అని తెలుసుకుని నోట్ కూడా చేసుకోలేని పరిస్థితి చాలా సచివాలయాల్లో ఉంది. దానికి ఒక పకడ్బందీ మానిటరింగ్ సిస్టమ్ లేకపోతే, అలాగా కంప్లైంట్స్ రిపీటెడ్ గా ఒక సచివాలయం నుంచి వచ్చినప్పుడు మీరు తగు యాక్షన్ తీసుకోకపోతే మాత్రం మీరు క్లస్టర్ ఫామ్ లో ఫామ్ చేసినప్పటికీ కూడా ఈ సచివాలయాల వల్ల ఇందులో ఇంతమంది సిబ్బంది వల్ల మాత్రం ఏమాత్రం ఉపయోగం ఉండదు. చెడ్డ పేరు మీకు మాకు ఇద్దరం మోయాల్సి వస్తుంది సార్.